రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని శివనగర్లో గల ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో పోపా ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఉచిత పాలిటెక్నిక్ కోచింగ్ కార్యక్రమం ముగింపు వేడుకకు Padmashali Officials and Professionals Association పోపా జిల్లా ప్రధాన కార్యదర్శి కనుకుంట్ల పున్నం చందర్, మండల విద్యాధికారి దూస రఘుపతి, పోపా సభ్యుల గాజుల ప్రతాప్ పాల్గొని విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ విద్యార్థులు ఉత్తమ ర్యాంకులు సాధించాలని పోపా ద్వారా ఉచిత పాలిటెక్నిక్ శిక్షణను అందించిన ఉపాధ్యాయ బృందాన్ని ఈ సందర్భంగా అభినందించారు. నలభై ఐదు రోజుల శిక్షణను ఇరవై ఐదు మంది విషయ నిపుణులచే ఉచితంగా నిర్వహించుకోవడం పొపాకు గర్వకారణంగా నిలుస్తుందని అన్నారు. విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తు కోసం ఉపాధ్యాయ బృందం స్వచ్ఛందంగా బోధించుటకు ముందుకు రావడం గొప్ప విషయమని తెలిపారు.
ఈ ట్వంటీ ఫోర్త్ నాడు ఎగ్జామ్లో చాలా అద్భుతంగా రాయాలి, మంచి ర్యాంకులు సాధించాలి, వాళ్ళ క్యారీర్లో అద్భుతంగా ఎదగాలని కోరుకుంటున్నాము. ర్యాంకు వచ్చాక కూడా వాళ్ళకి ఏ బ్రాంచ్ తీసుకోవాలి, ఏ కాలేజ్ తీసుకోవాలన్నా కూడా సలహాలు ఇవ్వడానికి మేము ఎప్పటికీ ముందుంటాము, ఎప్పటికీ అందుబాటులో ఉంటాం. మీరు మా వచ్చి సలహా కూడా తీసుకోవచ్చు. ఈ ప్రత్యేకంగా ఈ నలభై ఐదు రోజుల లోపల పార్టిసిపేట్ చేసినటువంటి ఈ అబ్జర్వర్స్కు ప్రత్యేకంగా వేణు సార్కి ప్రత్యేకమైన అభినందనలు. ఎందుకంటే టెక్నికల్ సపోర్ట్ హెవీగా ఇచ్చారు. చాలా అద్భుతం. అంటే వేణుతో సపోర్ట్ సపోర్టింగ్గా చాలామంది ఉన్నారు. అందరి పేరు చదవడం లేదు కానీ ప్రతి ఒక్కరు కూడా ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. ఒక పద్మశాలి బిడ్డగా నేను కూడా చాలా గర్వపడతాను. ముందు ముందు కూడా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తాము తప్పకుండా. ఇంకా ముందు ఏ కార్యక్రమాలైనా ముందు ఇప్పుడు ఖచ్చితంగా స్పోకెన్ ఇంగ్లీష్ కూడా జరుగుతుంది. ఇంకా ఫర్దర్లో కూడా పిల్లలకు తప్పకుండా మా వంతు సహకారం అందజేస్తాము. ఏ విషయంలోనైనా మా నుంచి తప్పకుండా అన్ని రేపు ఫర్దర్లో ఇంజనీరింగ్ కానీ, పాలిటెక్నిక్లే కానీ, ఇంటర్మీడియట్లో కానీ ఏ రకమైనటువంటి సపోర్ట్ కానీ మా నుంచి తప్పకుండా వస్తుంది. పేరు పేరున ప్రతి ఒక్క సభ్యులకు ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. పేరు పేరున అందరినీ మనసారా మరోసారి కృతజ్ఞతలు తెలియజేస్తాను. Thank you very much.
చేశారా? అందరికీ నమస్తే. పోపా ఆధ్వర్యంలో గత నలభై ఐదు రోజులుగా జరుగుతున్నటువంటి పాలిటెక్నిక్ ఎంట్రన్స్ కోచింగ్ సంబంధించినటువంటి శిక్షణ కార్యక్రమం ఈ రోజుతో ముగిసింది. ఇరు మే ఇరవై నాలుగో తారీఖున పిల్లలందరికీ విద్యార్థిని విద్యార్థులకు పాలిటెక్నిక్ ఎగ్జామినేషన్ అనేది జరుగుతూ ఉంటుంది. మరి ఈ కార్యక్రమంలో ఇప్పటి వరకు ఇరవై ఐదు మంది టీచింగ్ ఫ్యాకల్టీ మరియు అదేవిధంగా ఇంకో ఇరవై ఐదు మంది ఆర్గనైజింగ్ కమిటీ అనేది పనిచేయడం అనేది జరిగింది. మరి ఎనభై మంది విద్యార్థులకు యాభై మంది పోపా కమిటీ ద్వారా నలభై ఐదు రోజుల శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేది చాలా గర్వకారణంగా నిలుస్తుంది. మరి విద్యార్థులు కూడా ఈ యొక్క నలభై ఐదు రోజుల శిక్షణ కాలం లోపల చాలా ఎక్కువ మొత్తంలో విద్యను అభ్యసించ అభ్యసించారు. మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీకి సంబంధించినటువంటి మెలకువలు నేర్చుకోవడం జరిగింది. మరి అధ్యాపక అధ్యాపక బృందం కూడా ఎంతో శ్రమకు ఓర్చి ఎన్నో త్యాగాలు చేసి పిల్లల కోసం సమయం తమ యొక్క సమయం కేటాయించడం అనేది నిజంగా పోపాకు గర్వకారణంగా, అదేవిధంగా పద్మశాలి సమాజం లోపల ఒక పాజిటివ్ సంకేతాలను పంపే విధంగా కృషి చేస్తున్నటువంటి మన పోపా సభ్యులందరికీ ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి ఈ యొక్క పాలిటెక్నిక్ కోర్స్ అనేది ఈ సంవత్సరం ముగిసినట్లుగా ప్రకటిస్తున్నాం.
ఆన్సర్ అడిగితే కష్టం కానీ
రవి సార్, ఫోటోలు తీయండి కొద్దిగా.
తీస్తున్నా సార్. ఓకే.
ఆ షేడ్ రాకుండా చూడండి కింద.
ఓకేనా? ఏ నాని, ఓకే.
రైట్ రైట్
టీచింగ్ స్టాఫ్ ఉండండి.
sir, teaching staff.
teaching staff. Children ఇట్లే ఉండండి. వేరే.